వైసీపీ అనుబంధం విభాగాలు ఏర్పాటు చేసి పార్టీని బలోపేతం చేస్తున్నామని పిఠాపురం ఇన్ఛార్జ్ వంగ గీత పేర్కొన్నారు రాష్ట్ర ఎస్సీ సెల్ విభాగం ప్రధాన కార్యదర్శులుగా పిఠాపురానికి చెందిన నాని అప్పలరాజ్ ని నియమించారు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని గీత మండిపడ్డారు ఉండాలనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన సాధారణంగా అన్ని రాజకీయ పార్టీలకి కూడా వైఎస్ఆర్ సిపి స్థాయి నుంచి వార్డు స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా కమిటీలు నియమించుకుని వారందరినీ కూడా సమాయత్తం చేసి ప్రజలకు అండగా ఉండాలనేది మా సంకల్పం అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల ప్రారంభించారు గతంలో ప్రజల ప్రజలు ఉంది ప్రజలకు ఏమి కావాలో అవి చేయగలిగింది ప్రజలకి అడ్డదండలుగా ఉండగలిగింది రెండు సంవత్సరాలు కరోనా ఇబ్బందులు కూడా మరి సంక్షేమం ఎక్కడా వదలకుండా రాష్ట్రాన్ని ముందుకు నడిపించడంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా కృషి చేయడం జరిగింది అయితే మరి అధికారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా ఇచ్చిన హామీలను నిలబెట్టుకోపోగా మిగతా అనేక సమస్యలు ఒక పక్క విద్యుత్ సమస్య ఒక పక్క విద్యార్థులకు సమస్య ఒక పక్క యూరియా సమస్య ఒక ఒక రైతులకి కొనుగోలు సమస్య కొనుగోలు కేంద్రాల సమస్య మద్దతు ధర సమస్య ఇలా అన్ని రకాల సమస్యలకి ప్రజలు మరి ఇబ్బందులు పడటం జరుగుతుంది ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఆరోగ్యశ్రీ సమస్య సమస్య ఒక పెద్ద సమస్యగా అయిపోయింది ఇలా ఈ పరిస్థితుల్లో ఒక కాలేజీకి వెళ్తే ఫీజు కడతారా లేదంటే తీసి ఇచ్చేమంటారా అనే పరిస్థితి ఒకవేళ పాస్ అయితే కూడా ఇప్పుడు చాలా మంది విద్యార్థులు పాస్ అయితే మరి మా సర్టిఫికెట్లు ఇవ్వండి మేము వేరే పై చదువులకు వెళ్ళాలి లేకపోతే ఉద్యోగానికి వెళ్ళాలంటే మీకు ఫీజు రియంబర్స్మెంట్ గవర్నమెంట్ నుంచి రాలేదు అది కట్టమంటే విద్యార్థులు విద్యార్థి తల్లిదండ్రులు ఇవ్వండి ఇలా అనేక రకాల సమస్యలు ఉండటంతో పాటు చాలా చోట్ల రాష్ట్రంలో లాండ్ అదేవిధంగా మహిళల మీద అనేక దాడులు చిన్నారుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి మరి ఈ ఏమీ పట్టించుకో సూపర్ సిక్స్ అమలులో కూడా ప్రభుత్వం ఫెయిల్ అవడం జరిగింది ఇప్పటికీ సిలిండర్లు ఆరు సిలిండర్లు ఇస్తామని చెప్పి ఒక సిలిండర్ తో ఆపేయడం జరిగింది మొదటి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి ఇస్తానన్న పథకాలు ఇరవై నాలుగు ఇరవై ఐదు జూన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒకటి రెండు పథకాలు ఇప్పుడు ఇవ్వడం జరిగింది అది కూడా రాష్ట్ర రాష్ట్ర రాష్ట్రం వరకు కూడా చేసి ప్రజలు వెంట ఉండాలి అందులో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ సిపి కుటుంబం అంతా ఒక మాట మీద ఉండి అందరం కూడా ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా సమాయత్తమై ప్రజల తరఫున పోరాటం చేయడం జరుగుతుంది ఈ ప్రభుత్వం మీద మొన్న యూరియా సమస్య వరకు కాకినాడ డివిజన్లో కాకినాడ కలెక్టరేట్ జరిగిన యూరియా సమస్య వరకు కూడా ఇప్పటి వరకు ఈ పదహారు నెలల్లో కూడా వైఎస్ఆర్సీపీ పిఠాపురం నియోజకవర్గం తరఫున మరి సమాయత్తమై అందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి పోరాటం చేయడం జరుగుతుంది అదేవిధంగా ఈ రోజు రాష్ట్ర ఎస్సీసెల్ కార్యదర్శులుగా లోడ అప్పలరాజు రాజు గారు అదేవిధంగా మరి చట్టపత్రుల నాని గారు కూడా మరి వారిని నియమించాలని మేము కోరినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంగీకరించి వారికి అవకాశం ఇవ్వడం జరిగింది మేము హృదయపూర్వకంగా వైఎస్ఆర్సీపీ కుటుంబం తరఫున జగన్ గారికి ధన్యవాదాలు అదేవిధంగా